Vemulawada తిప్పాపూర్లో ఉన్న రాజన్న ఆలయ గోశాల బురదమయంగా మారి కోడెలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని సిటీ న్యూస్లో ప్రసారమైన వార్తకు అధికారులు స్పందించారు. ఆదివారం రాజన్న ఆలయ చైర్మన్ ఛాంబర్లో ఆలయ పట్టణ అభివృద్ధి పనులపై సమావేశం నిర్వహించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమారులు రాజన్న గోశాలలో కోడెలు ఎదుర్కొంటున్న ఇబ్బందిపై వారి దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించిన వారు గోశాలను పరిశీలించారు. రాజన్న కోడెలు బురదలో ఇబ్బందులు పడుతున్న విషయాన్ని గమనించిన వెంటనే గోశాలలో మరమ్మతు పనులు చేపట్టాలని, కోడలకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. వారి వెంట ఆలయ ఈవోతో పాటు అధికారులు ఉన్నారు.
సీసీ బెడ్ సార్, అదే I mean CC, total CC. ఇప్పుడు మనము చిప్స్ వేస్తే తాత్కాలికం వారు అన్నట్టు పేడేస్తే సిమెంట్ రోడే కావాలి.
గ్రావెల్ వేస్తాం సార్. గ్రావెల్ వేసినప్పటికీ టెంపరీ ఇప్పుడు సైడ్ కానీ డ్రైన్ కొట్టేస్తాం సార్. అంటే గ్రావెల్ వేస్తాము, పేడ మాత్రం ఇమీడియట్గా రిమూవ్ చేయాలి.
కాదు కాదు, ఇప్పుడు సిమెంట్ రోడ్ సిమెంట్ చేసినాం అనుకో, మొత్తం సిమెంట్ ఎంత అవుతుంది మీకు? ఏం చేద్దాం దీన్ని ఇప్పుడు మనం? ప్లాన్ ఇది ఉండాల్సిందే. డిస్కషన్ కూడా ఏం చేద్దాం?
ఓకే.
మీకు అలవాటు అయిపోతుంది కదా. గుర్తు కొంచెం ఉండాలి. నేను.